ఏపీ ప్రభుత్వం తాజాగా అమలులోకి తెచ్చిన భూ యాజమాన్య హక్కు చట్టం 2023 రద్దు కోసం మంగళగిరి కోర్టు బయట Mangalagiri Bar Association ఆధ్వర్యంలో న్యాయవాదులు చేపట్టిన రిలే నిరాహార దీక్షలు 5వ రోజుకు చేరాయి. 5వ రోజు శుక్రవారం దీక్షలో మహిళా న్యాయవాదులు రేఖాశ్రీ, ఇందిరా ప్రియదర్శిని, హేమంతలక్ష్మి, శ్రీసుధ, అన్నపూర్ణ దీక్షలో బైఠాయించారు. దీక్షలను ఉద్దేశించి బార్ అధ్యక్షుడు లెనిన్ బాబు, కార్యదర్శి నాయుడమ్మ, కూరపాటి మురళీరాజు, హైకోర్టు న్యాయవాదులు తదితరులు మీడియాతో మాట్లాడారు.
మేము బార్ ఫెడరేషన్ ఇచ్చిన పిలుపు మేరకు 4 రోజులుగా నిరసన దీక్షలు మళ్ళీ వివిధ రూపాల్లో ఏదైతే భూ యాజమాన్య చట్టం ఉందో దానికి వ్యతిరేకంగా మేము దీక్షలు చేయడం జరుగుతుంది. ఈరోజు మా బార్ అసోసియేషన్ మా బార్ అసోసియేషన్ మెంబర్ పాలకాయల వేణు గారు మరియు 5 మహిళా న్యాయవాదులు కూర్చున్నారు. ఈ దీక్షలో కూర్చొని ఏదైతే చీకటి చట్టం రూపొందించారో ఆ చట్టానికి వ్యతిరేకంగా మేము ఇక్కడ నిరాహార దీక్షలు చేయడం జరుగుతున్నది. గత నెల రోజులుగా ఒక రాష్ట్రమంతటా న్యాయవాదులంతా తీవ్రంగా దీన్ని నిరసిస్తున్నారు. ఏదైతే ఈ చీకటి చట్టం తీసుకొచ్చారో దీనివల్ల ప్రజలకి, లాయర్లకి తీవ్ర ఇబ్బంది జరుగుతున్నది. ఏదైతే 41 CrPC తీసుకొచ్చి న్యాయవాదులు ఉపాధి లేకుండా చేశారో, తర్వాత 20 రూపాయల స్టాంప్ తీసుకొచ్చేసారో, ఇప్పుడు ఇది ఒక చీకటి చట్టం తెచ్చి తీసుకొచ్చారు, భూ యాజమాన్య చట్టాన్ని. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం న్యాయవాదులు అందరూ. రాష్ట్రం మొత్తం న్యాయవాదులంతా గత నెల రోజుల నుంచి వివిధ రకాల్లో నిరసనలు తెలియజేస్తూ ఉన్నారు. ఇప్పటికైనా సరే ఏదైతే చీకటి చట్టం రూపొందించారో దాన్ని విరమించుకొని మా న్యాయవాదులకు న్యాయం చేయాలని చెప్పి మా మనవి.
న్యాయం కోసం పోరాడే న్యాయవాదులు కూడా న్యాయం కోసం రోడ్డు ఎక్కవలసిన దుస్థితి ఏర్పడింది. ఈ ప్రభుత్వంలో భూమి యాజమాన్య హక్కు రద్దు కోసం న్యాయవాదులు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన దీక్ష కొనసాగిస్తూ ఉన్నారు. ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా ధర్నాలు, నిరసన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మున్సిపల్ కార్మికులు కానీ, అటు అంగన్వాడీ కార్మికులు కానీ, అంటే ఈ ప్రభుత్వం అందరినీ రోడ్డెక్కించింది. తాజాగా న్యాయవాదులను కూడా న్యాయం కోసం రోడ్డెక్కించే పరిస్థితి ఈ ప్రభుత్వం తీసుకొచ్చింది. అసలు ఈ ఏపీ మరి భూ యాజమాన్య హక్కు అసలు యజమానులకేమో అంటే అసలేమో ఆస్తి ఒకళ్ళది ఉంటుంది, పెత్తనం ఇంకొకళ్ళది, అట్లా అయింది ఈ చట్టం. ఇది దుర్మార్గమైన చట్టం. చీకటి జీవో తీసుకొచ్చింది, 512 జీవో తీసుకొచ్చింది ప్రభుత్వం. ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా న్యాయవాదులు రాష్ట్ర వ్యాప్తంగా పోరాటం చేస్తూ హైకోర్టులో కూడా న్యాయ పోరాటం కొనసాగిస్తూ ఉన్నారు. ఇందులో నిన్న హైకోర్టు ఇంటీరియం ఆర్డర్ ఇచ్చింది. ఆ వివాదాలు ఉన్న కేసులు మాత్రం అది ఎలవ్ చేయమని చెప్పి మాత్రమే ఇంటీరియం ఆర్డర్ ఇచ్చింది. కానీ ఈ న్యాయవాదులు ఈ ఇంటీరియం ఆర్డర్కి తృప్తి పడలేదు. పూర్తిగా ఈ చట్టం, ఈ దుర్మార్గ చీకటి జీవో రద్దు చేసేంత వరకు న్యాయవాదులు పోరాటం చేస్తూ ఉన్నారు. అసలు ఈ భూ యాజమాన్య హక్కు చట్టం ఏంటి?
వీళ్ళు ఈ జనరల్గా గతంలో ఈ సివిల్ దావాలన్నీ కూడా కోర్టులో మాత్రమే ఇది విచారించవలసి ఉంటుంది, తీర్పులు ఇవ్వాల్సి ఉంటుంది. కానీ ఈ చట్టం వలన ఈ తీర్పులు సిఆర్పిసి కూడా వాళ్ళ చేతుల్లో పెట్టుకోవడం కోసం ఈ చట్టం తీసుకొచ్చింది. వాళ్ళకి ఎంఆర్ఓలు, రెవెన్యూ డిపార్ట్మెంట్కి లేకపోతే సబ్ కలెక్టర్ స్థాయి అధికారికి మాత్రమే ఈ వివాదాలు అప్పచెప్తా ఉన్నారు. అంటే వారు చెప్పిందే చట్టం, వారు చెప్పిందే వేదం. అంటే సిఆర్పిసి పోతుంది వీళ్ళ వలన, అన్ని చట్టాలు పోతున్నాయి. గతంలో కూడా న్యాయవాదులకు అసలు రక్షణ లేకుండా పోయింది. న్యాయవాదుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి, హత్యలు జరుగుతూ ఉన్నాయి, వారి మీద ఎన్నో మరి అక్రమ కేసులు కూడా బనాయిస్తూ ఉన్నారు. న్యాయవాదులకు కూడా రక్షణ కల్పించవలసిన ఇప్పుడు న్యాయ వ్యవస్థల్లో కూడా ఇప్పుడు ఏమవుతుందంటే న్యాయవాదులకు ప్రత్యేక రక్షణ చట్టం కావాలని చెప్పి మనం కోరుతా ఉన్నాం. ఈ పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఇకనైనా రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులు చేస్తున్న నిరసన పోరాటాలని గుర్తుంచుకొని తక్షణమే ఈ జీవో, చీకటి జీవో రద్దు చేయాలని మంగళగిరి బార్ అసోసియేషన్ తరఫున పూర్తిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు బార్ అసోసియేషన్ తరఫున మహిళా న్యాయవాదులు చేస్తున్నారు, వారికి అభినందనలు తెలియజేస్తూ మంగళగిరి బార్ అసోసియేషన్ అభినందనలు తెలియజేస్తూ ఉంది.
ఈరోజు న్యాయవాదులు రిలే నిరాహార దీక్షలో పాల్గొంటున్న ప్రతి ఒక్కళ్ళకి ధన్యవాదాలు. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల, లాయర్స్ కోర్ట్స్ వల్ల, ఇవి లేకపోవడం వల్ల మోస్ట్లీ ప్రజలే నష్టపోవడం జరుగుతుందండి. ఈ అక్రమాలు ఇవన్నీ పెరిగిపోతూ ఉంటాయి. ఈ యాక్ట్లో చాలా లొసుగులు ఉన్నాయి. వీటన్నిటి గురించే మేము దీక్షలు చేస్తున్నాం. ప్రజల్లోకి చైతన్యం తీసుకురావాలని చెప్పే మా ఈ ప్రయత్నం.
ఈరోజు గవర్నమెంట్ వాళ్ళు అమలు చేయబోతున్న ల్యాండ్ లిటింగ్ యాక్ట్ గురించి వ్యతిరేకత కోసమే మేము ఇక్కడ ర్యాలీలు, ధర్నాలు అన్నీ చేస్తున్నాము. అలాగే జీవో 512 కూడా రద్దు చేయమని డిమాండ్ కూడా చేస్తున్నాము. ఈ యాక్ట్ వల్ల మెయిన్ పేదవాళ్ళకి, మధ్యతరగతి వాళ్ళకే నష్టం జరుగుతుంది కాబట్టి వాళ్ళ తరపున ఎలా అయితే లాయర్స్ సోషల్ ఇంజనీర్స్ అంటారో మేము వాళ్ళ కోసము పోరాటం చేస్తున్నాము. వాళ్ళకి న్యాయం జరగాలన్నా మేమే ముందుండి పోరాటం చెయ్యాలి. మేమే ముందుండి వాళ్ళకి న్యాయం జరిగేలా కూడా చేస్తామని లీగల్ ఫెటర్నిటీ అంతా వాళ్ళ రైట్స్ కోసము ఇది రద్దయ్యేదాకా పోరాటం చేస్తామని సెలవు తీసుకుంటాం.
రద్దు చేయాలి, రద్దు చేయాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి.